సర్వీస్ హిస్టరీ ఉందండి దానికి. హోండా అమేజ్ రెండు వేల పద్నాలుగు, పద్నాలుగు కాదు పదిహేను బండి అండి, రెండు వేల పదిహేను డీజిల్ బండి. కేవలం నలభై మూడు వేలు మాత్రమే తిరిగిందండి. నలభై చిన్న చిన్న స్క్రాచెస్ అండి, రబ్బింగ్ పాలిష్ లో పోతాయి. ఒరిజినల్ డోర్స్ అండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు.
सिलसिला हम भी कर लेते हैं एक ये गाना।
సీట్ కవర్లు కూడా కొత్తవండి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఏ గ్లాసు ఏ డోర్ రీప్లేస్ అవ్వలేదండి. ఏసీ కూడా చిల్లు ఉంది. నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. రూఫ్ కూడా చూసుకోవచ్చు. సింగిల్ ఓనర్ అండి బండి, కవర్స్ కూడా తీయలేదు. ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. బంద్ కర్.
టైర్లు కూడా కంపెనీతో పాటు వచ్చిన టైర్లేనండి, ఇప్పుడే ఉన్నాయి. హోండా అమేజ్ రెండు వేల పదిహేను ఎస్ఎంటి, నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది బండి. అన్టచ్ పీస్ అండి, ఎలా ఉందో అలా తీసుకుంటున్నాం బండి అయితే. రబ్బింగ్ పాలిష్ లో పోతాయి చిన్న చిన్న స్క్రాచెస్. ఈ వెహికల్ ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలకి చెప్తున్నారండి. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి కింద ఉన్న నెంబర్లకి. ఓకే అండి.